Hello viewers, welcome back to our YouTube channel TASTIESM. ఈరోజు మన ఛానల్లో పాస్తా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో 5 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఒక పావు నూనె వేసుకొని పాస్తాని కూడా వేసుకొని పాస్తా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పాస్తా ఉడికేలోపు 2 ఉల్లిపాయలు, 5-6 వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి, 2 టొమాటోలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోలను మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పేస్ట్లా పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 2 పావుల నూనె వేయాలి. మనం తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ఉడకబెట్టిన పాస్తా మంచిగా ఉడికితే చల్లనీళ్ళు పోసుకున్న గిన్నెలోకి ఆ పాస్తాని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల పాస్తా ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. ఈలోపు మన ఉల్లిపాయలు ఫ్రై అయి ఉంటాయి. చిటికెడు పసుపు, మనం మిక్సీ పట్టుకున్న టొమాటో పేస్ట్ను వేసి బాగా కలుపుకోవాలి. అది కాస్త ఉడికిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల నూడిల్స్, ఒక 2 టేబుల్ స్పూన్లు టొమాటో కెచప్ వేసి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టి ఉంచుకున్న పాస్తాని వేసుకొని మసాలా అంతా పాస్తాకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన పాస్తా రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe for more videos.